Five million subscribers, ప్రతిరోజు కోటిన్నరకి పైగా వ్యూస్తో ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వారందరికీ చేరువైన మా Aadhan ద్వారా మీ బిజినెస్ను యాడ్స్ రూపంలో ప్రమోట్ చేసుకోండి. For more details contact this number.
Christmas పండుగను పురస్కరించుకొని దేవాలయాలు ముస్తాబవుతున్నాయి. ప్రతి చర్చిలో లైటింగ్స్లతో యొక్క అద్భుతంగా తీర్చిదిద్దారు. మనం కర్ణపూర్ చర్చిలో ఉన్నాము. క్రీస్తు జ్యోతి ప్రార్ధన మందిరం. ఈ యొక్క కర్ణపూర్ చర్చికి ఒక ప్రత్యేకత ఉంది. ఆసియా ఖండంలోనే అతిపెద్ద నిర్మాణంగా చేపట్టారు. సుమారు ఒకేసారి ముప్పై వేల మందికి పైగా ఆ భక్తులు కూర్చొని ప్రార్థన చేసుకునే విధంగా ఈ యొక్క ఏర్పాట్లు చేశారు.
వరంగల్ కరుణాపురం క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం ఆసియాలోనే అతిపెద్ద చర్చి నిర్మాణంగా పేరు తెచ్చుకుంది. పదకొండు ఎకరాల సువిశాల స్థలంలో రెండు వేల పదహారు జూన్ పదకొండున ఈ మందిరానికి పునాది వేయగా మే నాలుగు రెండు వేల ఇరవై మూడు నిర్మాణం ప్రారంభించారు. చర్చి నిర్మాణానికి వంద కోట్లకు పైగా ఖర్చు చేసినట్టు నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే ఈ చర్చి ఆసియాలోనే అతిపెద్ద నిర్మాణంగా పేరుగాంచిందన్నారు పాస్టర్ పాల్సన్ రాజ్.
ప్రత్యేకత ఉంది ఆలయ నిర్మాణం. ఎందుకంటే మరి ఏసియాలో అతిపెద్ద చర్చ్ ఇది, ప్రపంచంలో రెండో మందిరం ఇది. దేవుని కృప ద్వారా మరి దేవుడు నన్ను ప్రేమించి నా కొరకు తన ప్రాణం పెట్టి రక్తం కార్చి తిరిగి లేచిన సజీవుడైన యేసుక్రీస్తు యొక్క జననం, మరణం, పునరుద్ధానాన్ని గురించి మరి సువార్త ప్రకటిస్తూ నేను భారం కలిగి ప్రార్థించినప్పుడు క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరం తొంభై రెండులో ప్రారంభించడం జరిగేది. చిన్న గుడిసె చెట్టు కిందతో స్టార్ట్ అయిన మందిరం, తర్వాత రేకులు తడకలు మోకరించి ప్రార్థించినప్పుడు యేసు ప్రభు నాకు చెప్పాడు, ఒక పెద్ద కోట్లాది మంది దూతలు వచ్చి ఈ స్థలాన్ని పరిశుద్ధపరిచి దివ్యమైన చక్కటి మందిరం నేను నిర్మించడం జరిగేది. ఆ మందిరం మరి కన్నీళ్లతో ప్రార్థన చేసి నూట యాభై కోట్లతో ఇది స్టార్ట్ చేయడం జరిగేది. మరి యేసు ప్రభు యొక్క జననం నుండి ఈ ప్రపంచ మానవుల కొరకు యేసు ప్రభు ఉద్భవించాడు. యెరూషలేం తీసుకొచ్చిన రాళ్ళు, మట్టి, నీళ్లు, నూనె, ఇందులో పన్నెండు వజ్రాలు వేయడం పరిశుద్ధ గ్రంథంలో కూడా సొలొమోను కట్టిన మహారాజు మందిరంకు వజ్రాలు అట్లాంటి వజ్రాలు వేయడం జరిగేది. మేమే మరి ఇటుక చేసుకోవడం జరిగేది, భక్తులందరూ కలిసి. నేనే ఇటుక చేయడం, ఇసుక, తర్వాత కంకర మా మేస్త్రులే పనిచేయడం, తర్వాత స్లాబ్ మేము పోసుకోవడం, కలర్ మేము వేసుకోవడం, ఇవన్నీ భక్తులు కలిసి చేసినాయి మాకు ఎక్కువ.
ఆసియా ఖండంలోనే అతిపెద్ద చర్చిగా ఈ ప్రార్థనా మందిరానికి ప్రపంచ స్థాయి గుర్తింపు రావడం అదృష్టమని అన్నారు. ఈ చర్చిలో ఒకేసారి ముప్పై వేల మందికి పైగా ప్రార్థన చేసుకోవచ్చని, చర్చి ప్లింత్ ఏరియా లక్షా యాభై వేల చదరపు అడుగులు కాగా మొత్తంగా రెండు వందల నలభై అడుగుల వెడల్పులో చేపట్టారు. ఎత్తు నూట ఇరవై ఐదు అడుగులుగా ఉందన్నారు. చర్చి పైభాగంలో అల్యూమినియం డోమ్ని అమర్చారు. దీన్ని అమెరికా నుంచి తీసుకురావడం విశేషం.
ఫ్రాన్స్ నుంచి నెక్సో సౌండ్ సిస్టమ్ కొనుగోలు చేయడంతో పాటు ఎల్ఈడి స్క్రీన్స్తో కూడిన ప్రత్యేక వేదిక, సీసీ కెమెరాలు ఏర్పాటు చేశారు. చర్చి నిర్మాణాన్ని అద్భుత కట్టడంగా గుర్తించిన పలు అంతర్జాతీయ సంస్థలు అవార్డులు, రివార్డులు ప్రకటించారు. పీస్ ప్రైజ్ రెండు వేల ఇరవై మూడుతో పాటు U S House of Representative Congress award medal U S M P Johnson Jackson చేతుల మీదుగా అందుకున్నట్లు వివరించారు. క్రీస్తు జ్యోతి ప్రార్థనా మందిరం ప్రాంతంలో పంతొమ్మిది వందల తొంభై రెండులోనే చర్చి నిర్మాణం ఉంది. ఇదే ప్రాంతంలో అతిపెద్ద చర్చిని ప్రస్తుతం నిర్మించారు. జెరూసలేం నుండి ఈ నిర్మాణం కోసం అక్కడ ఉపయోగించిన పరికరాలను తెప్పించారు. ఏ వాతావరణమైనా తట్టుకుని పెరిగే విధంగా పదహారు వందల సంవత్సరాల కాలం నాటి మొక్కలను ప్రత్యేకంగా తెప్పించామన్నారు.
మందిరము ఇంత ప్రఖ్యాతి చెందుతుందని మేము దాన్ని పునాది వేసినప్పుడు మాత్రం అస్సలు అనుకోలేదు. కానీ అది కడుతున్నా కొలది దేవుడు ఇచ్చినటువంటి ఆలోచన, అంటే దేవుడు ఒక గొప్ప, మన ఆలోచనల కంటే దేవుని ఆలోచనలు ఉన్నతమైనవి అని బైబిల్ చెప్తుంది. కాబట్టి దేవుడు ఎంతో ఉన్నతమైనటువంటి ఆలోచనలతోటి మరి ఆ డూమ్ చెప్పాను ముందే, మేము అసలు మామూలు ట్రస్లతోటి ఈ డూమ్ వేద్దాం అనుకున్నాం. కానీ తర్వాత మనం ఇంత మంచి మందిరం కడుతున్నాం, ఒట్టి మామూలు ట్రస్సులు వేస్తే అన్ని పైపులు కనపడతాయి, ఎట్లా ఉంటుంది అని చెప్పి ప్రతిదీ కూడా మరి ఎంతో పరిశోధించి వెదికి ఏదైతే బాగుంటుందని ఇంజనీర్లను, నిపుణత గలవైనటువంటి వారిని ప్రత్యేకంగా వెతికి వాటిని మేము పెట్టడం జరిగింది.
ప్రతి శనివారం ఈ కరుణా మందిరంలో ప్రార్థనలు జరుగుతాయి. పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చి ప్రార్థనలు చేసుకుంటారని నిర్వాహకులు తెలిపారు. సుమారు నలభై వేల మంది భక్తులు వస్తారని, వివిధ ప్రాంతాల నుంచి ఆర్టీసీ బస్సులు అందుబాటులో ఉంటాయన్నారు. క్రైస్తవులకు ఎంతో పవిత్ర పండగైన క్రిస్మస్ వేళ వరంగల్ జిల్లా కరుణాపురం పేరు ప్రపంచంలో మారుమోగుతోంది. ప్రశాంతత కోసం ఎక్కడెక్కడి నుంచో భక్తులు రావడంతో ఇక్కడ సందడి నెలకొంది.
క్రీస్తు జననాన్ని గుర్తు చేస్తూ ఆ పశువుల పాకలో క్రీస్తు ఏ విధంగా జన్మించాడు అదే విధంగా ఈ యొక్క పశువుల పాకను ఏర్పాటు చేశారు. ఇటలీ నుండి తీసుకొచ్చిన ఈ యొక్క కళాఖండాలు, దీనికి సంబంధించిన యేసుక్రీస్తు పుట్టుక, ఆ ఒక మరియమ్మ, యోసేపు, అదేవిధంగా ఆ పుట్టిన తర్వాత గొల్లలు, జ్ఞానులు వచ్చి ఆ యేసుక్రీస్తును సందర్శించి దానికి సంబంధించిన ఆ ఒక రాజుగా జన్మించాడు, ఒక పశువుల పాకలో జన్మించాడు అనే ఆ యొక్క సంకేతాన్ని ఇక్కడ మనం కళ్ళకు కట్టినట్టు మనం చూస్తున్నాం. మనం చూస్తున్నట్లయితే వీరు జ్ఞానులు. ఈ యొక్క ఆ జ్ఞానులు అంటే ఆ రాజరికానికి గుర్తుగా వారు బంగారు సాంబ్రాణి బోలము సమర్పించే విధంగా ఈ యొక్క ఏర్పాటు చేస్తారు. దీనికి సంబంధించి ఈ యొక్క పశువుల పాక ఏ విధంగా ఉంటుంది, ఆ యొక్క పశువుల పాకలో పూర్తిగా యేసుక్రీస్తు అంటే ఎక్కడ స్థలం లేకుండా ఆ యొక్క మరియమ్మ గర్భవతిగా ఉన్నప్పుడు ఎక్కడ స్థలం లేకుండా తను బాధపడుతున్న క్రమంలో చాలామంది అప్పుడు ఆ ప్రజాసంఖ్య రాయడానికి గల కారణానికి యోసేపు మరియమ్మను తోలుకొని ఈ యొక్క ప్రజాసంఖ్య రాయడం కోసం ఆ యొక్క దావీదు పట్టణ కేంద్రానికి చేరుకుంటాడు. క్రిస్మస్ పండుగకు ఆలయాలు ముస్తాబవుతున్నాయి. ప్రపంచవ్యాప్తంగా యేసుక్రీస్తును కొలిచే విధంగా ఆ క్రైస్తవులు మాత్రం పెద్ద ఎత్తున ఈ యొక్క సంబరాల్లో మునిగి తేలుతున్నారు. మనం చూసినట్లయితే ఈ యొక్క ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఆ క్రైస్తవులందరూ పెద్ద ఎత్తున ఈ యొక్క భక్తి శ్రద్ధలతోటి ఈ యొక్క క్రిస్మస్ దినాన్ని పురస్కరించుకొని యేసుక్రీస్తు పుట్టాడు అనే ఆ సందేశాన్ని ఆ ప్రపంచవ్యాప్తంగా ఆ యొక్క క్రైస్తవులు, క్రైస్తవ బోధకులు మాత్రం పెద్ద ఎత్తున వారి ఆ ప్రార్థనా స్థలాలలో వారు పెద్ద ఎత్తున ఆ ఉదయం నుంచి ఆ ప్రార్థనలో ఉండి పాటలు పాడుతూ ఆ యొక్క సాంస్కృతిక కార్యక్రమాలు ఉంటున్నారు. మనం చూసినట్లయితే వరంగల్ జిల్లా వ్యాప్తంగా ప్రతి ఒక్క చర్చిని ఆ యొక్క సుందరీకరణంగా లైట్లతోటి ఆ యొక్క ఏర్పాట్లు అయితే మొత్తం కొనసాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ యొక్క చర్చిలకు ఎక్కడైతే ఆ చర్చిలు ఉంటాయో ఆ యొక్క చర్చిలకు కార్పొరేషన్ మున్సిపాలిటీ నుండి ఆ యొక్క ఆ లైటింగ్స్ను ఏర్పాటు చేశారు. మనం వరంగల్ జిల్లాలో కర్ణపూర్ చర్చ్ అనగానే ఒక ప్రత్యేకత పేరుంది. ఈ యొక్క కర్ణపూర్ చర్చి క్రీస్తు జ్యోతి ప్రార్థన మందిరం అనేది ఈ యొక్క కర్ణపూర్కు ఒక పేరుంది. పాల్సన్ రాజు ప్రకాష్ అయ్య గారు ఈ యొక్క పెద్ద ఎత్తున వారి యొక్క ప్రార్థనలో భక్తులకు ఏ విధంగా వారి యొక్క ఆ కష్ట సుఖాల్లో వారికి ఏ కష్టమైతే ఉందో ఆ యొక్క కష్టాన్ని ఆ తొలగించేందుకు యేసుక్రీస్తు పేదల కోసం ఆ యొక్క ఆ పరలోకం నుండి యొక్క భూలోకంలో జన్మించాడు అనే ఆ విధంగా పేదల కోసమే జన్మించాడు అనే సందేశాన్ని మాత్రం ఈ యొక్క క్రైస్తవులకు లేకుంటే చాలామంది ప్రజలకు వారి యొక్క బోధలు కొనసాగుతున్నాయి. మనం కర్ణపూర్ చర్చి చూసినట్లయితే ఆ ప్రపంచ వ్యాప్తంగా ఈ యొక్క చర్చికి ఆ ఒక పేరు, ఆ ఒక మంచి పేరు వచ్చిందని చెప్పుకోవచ్చు. ఆసియా ఖండంలో చూసినట్లయితే ఈ యొక్క ఆసియా ఖండంలో అతిపెద్ద చర్చి. ఈ యొక్క చర్చి నిర్మాణం సుమారు ఏడు సంవత్సరాలు పట్టింది. ఈ యొక్క ఏడు సంవత్సరాలలో ఈ యొక్క ఆ చర్చి నిర్మాణం చూసినట్లయితే వెడల్పు రెండు వందల నలభై పొడుగు ఆ యొక్క నిర్మాణాలు చేపట్టారు. ఈ యొక్క నిర్మాణానికి ఆ ఇతర దేశాల నుండి ఈ యొక్క ఆ నిర్మాణానికి సంబంధించిన ఆ వస్తువులు అంటే ఈ యొక్క ఆలయానికి సంబంధించి ఈ యొక్క నిర్మాణానికి తీసుకొచ్చారు. మనం చూసినట్లయితే ఈ యొక్క ఈ యొక్క ఆలయం చుట్టూ నాలుగు గోపురాలు ఉన్నాయి. ఆ యొక్క గోపురాల పైన ఒక ఆ దేవదూత ఆ యొక్క బూరధ్వనితో ఆ ఉండే విధంగా అంటే ఆ యెరూషలేము ఆ ప్రాంగణంలో లేకుంటే ఆ సొలొమోను కట్టించిన మందిరంలో ఏ విధంగా ఉందో అదే విధంగా ఆ యొక్క ఆ నిర్మాణాలు చేపట్టారు. నాలుగు గోపురాలు. ఈ యొక్క చెట్టుకు ప్రత్యేకంగా ఒక ఆ పేరుంది, ఒలీవ చెట్టు. ఈ యొక్క ఒలీవ చెట్టు అనేది భారతదేశంలో ఎక్కడ కానీ ఉండదు. ఇది ఖచ్చితంగా యెరూషలేము ప్రాంతంలో, ఎడారి ప్రాంతంలో ఆ యొక్క ఆ చెట్టు ఒలీవ చెట్టుకు ఒక ప్రత్యేక పేరుంది. ఈ యొక్క ఒలీవ చెట్టును ఆ సుమారు ఆ పదహారు వందల సంవత్సరాల చెట్టు అని మనకు చెప్తున్నారు. ఈ యొక్క పదహారు వందల చెట్టును ఆ యొక్క యెరూషలేము నుండి ఇక్కడ ఆ తీసుకొచ్చి ఈ యొక్క కర్ణపూర్ ప్రాంతంలో ఈ యొక్క దీన్ని ఆ భూమిలో పాతిపెట్టారు. ఈ యొక్క చెట్టుకు మాత్రం ఒక ప్రత్యేకత ఉంది. ఆ యొక్క క్రిస్మస్ పండుగను పురస్కరించుకొని మాత్రం ఖచ్చితంగా ఇక్కడ అన్ని ఏర్పాట్లు చేశారని ఆ పాల్సన్ రాజు లేకుంటే ప్రకాష్ అయ్య గారు చెప్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి కట్టడం దేశంలో లేకుంటే ఆ రాష్ట్రంలో ఎక్కడ లేదు, లేకుంటే ప్రపంచవ్యాప్తంగా ఈ యొక్క కట్టడానికి ఒక ఏడు సంవత్సరాలు ఈ యొక్క నిర్మాణాన్ని నిర్మించడానికి ఏడు సంవత్సరాలు పట్టింది. కనీసం సుమారు ఒక వంద కోట్ల వంద కోట్ల వరకు ఖర్చు అయింది అనేది ఒక సమాచారం ఉంది. ఇలాంటి నిర్మాణం అంటే మేము ఒక దర్శనంతో ఆ నిర్మాణం చేపట్టాము. కానీ ఇది చివరికి వచ్చేసరికి ఆ ఇంత అద్భుతంగా ఇంత ఒక అమోఘంగా కడతామని మేము ఊహించలేదు. ఖచ్చితంగా ఇది ఆ దేవుని యొక్క ఆలయం, దేవుడే నిర్మించుకున్నాడని చెప్తున్నారు. ఖచ్చితంగా ఇలాంటి ఆలయాలు లేకుంటే ఇలాంటి ఆలయంలోకి ఆ భక్తులు వచ్చి వారి యొక్క మొక్కులు చెల్లించుకుంటే ఖచ్చితంగా ఆ మంచి విశ్వాస జీవితంతో లేకుంటే మంచి విశ్వాసంగా ఉంటే వారికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆ మంచి ఆ మనసును లేకుంటే ఆ నెమ్మదిగా కుటుంబంలో నెమ్మదిగా ఉండేందుకు మాత్రం ఈ యొక్క ప్రార్థన మందిరాలు దోహదపడుతున్నాయని చెప్తున్నారు.